చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ గెలుపొందడంతో అభిమానుల సందడి మొదలైంది. ప్రతి నియోజకవర్గం నుండి, మండలాల నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పార్టీ జిల్లా ఆఫీస్కు విచ్చేసి ఆఫీసులో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసిన ప్రతి ఒక్కరికి తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే గురజాల జగన్మోహన్ నాయుడు ఎమ్మెల్యే కావడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఓకే, ఓకే.
డీసెంట్ గా ఉండాలి.
ఇప్పుడు మనకి మన యొక్క రాష్ట్రంలోనే కనువిరిగిన రీతిలో అఖండ మెజార్టీతో మన యొక్క జాతీయ నాయకుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ముఖ్యమంత్రి అవడం జై టీడీపీ! చిత్తూరు ప్రజల యొక్క ఆనందాన్ని ఈ రోజు మనం వెల్లడించుకుందాం. ఎలా ఉంది?
తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, కేడర్కి, లీడర్లకి, అలాగే రైతులకి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి, అన్ని భూస్వాములకి, ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ అదే వాళ్ళు why not one seventy five అన్నారు. మేము why not Pulivendula, why not Punganur అని ఒక ఛాలెంజ్ గా తీసుకొని అఖండ మెజారిటీతో ప్రతి ఒక్క ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో కానీ, ప్రతి ఒక్క ఎంపీ సెగ్మెంట్స్ లో కానీ అఖండమైన మెజారిటీతో గెలిపించుకున్నాం. ఇది ఇది మేము అమరావతి రైతులు కానీ
ఈ రోజు మీకు సంక్రాంతి పండుగలాగా అనిపిస్తా ఉందా?
నరకాసుర వధ అంటాము. నరకాసుర వధ అంటే దీపావళి చేసుకుంటారు. అలాంటి నరకాసురుల్ని పది మందిని వధించినంత ఆనందంగా ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ, కార్యకర్తలు కానీ, ప్రతి ఒక్క రైతులు కానీ ఆనందంతో ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ విజయాన్ని ఏ ఒక్క ఆటంకం కలగకుండా జరుపుకోవాలని ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ అభిమానికి ఇదే నేను పాదాభివందనం కోరుకుంటున్నాను.
ఇది మేడం, ఇది మేడం ఆనవాయితీ పరంగా ఈ రోజు చిత్తూరు నాయకులు ఆ అఖండ మెజార్టీతో గెలిచినటువంటి గురజాల మోహన్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పక్కనే మన థామస్ గారికి మనకి అఖండ మెజార్టీ కావడం వల్ల
జై పవన్ కళ్యాణ్.
డాక్టర్ థామస్ నాయకత్వం.